హాయ్ అండి, ఈరోజు అయితే మనము బొంతకోడితో బిర్యానీ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఈరోజు నేను చేస్తున్న ఈ స్టైల్లో బిర్యానీ అయితే సాయంత్రం అప్పుడు వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మనం బిర్యానీ కష్టపడవలసిన అవసరం లేదు, ఈజీగా అయిపోతుంది. ఇలా చేసుకున్న బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపించే టేస్ట్తో చాలా బాగుంటుంది. దీనికోసం అయితే నేను కేజీన్నర బొంతకోడి తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకుని దీన్ని మ్యారినేట్ చేసుకుందాము. దీంట్లో అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒక 2 స్పూన్స్ అయితే కారాన్ని వేసుకున్నానండి. ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకొని దీంట్లోనే ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఇందులో ఒక 50 గ్రామ్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక గంట వరకు పక్కన పెట్టేసుకుందామండి. మీకు టైం లేదనుకుంటే హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా పర్వాలేదు. టైం ఉంటే కనుక 1 అవర్ పెట్టుకుంటే మ్యారినేషన్ పర్ఫెక్ట్గా అవుతుంది. సో దీంట్లోకి కొన్ని స్పైసెస్ తీసుకొని ఆ స్పైసెస్లోంచే కొన్ని కొన్నిగా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా వేసుకొని దీన్ని అయితే ఇలా బ్లెండ్ చేసుకుందామండి. మెత్తగా కాకుండా కొంచెం గరుగ్గా ఉండేలాగే మనం బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేసేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు లీటర్ వరకు పెరుగు వేసుకొని ఒక 50 ml వరకు మనం దీంట్లోకి ఘీ వేసుకుందామండి. ఇలా ఘీ కూడా వేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక కుక్కర్లో వేసుకొని దీన్ని అయితే బాయిల్ చేసుకోవాలండి. నార్మల్గా మనము మామూలు కోడి అయితే నార్మల్గా మనం డైరెక్ట్గా వండేసుకుంటాము. అలా కాకుండా ఈ ఫారం కోడి కానీ ఈ బొంత కోడి కానీ వీటిని అయితే మనం కుక్కర్లో విజిల్స్ వేయించుకొని కుక్ చేసుకొని మనం వండుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని అయితే ఇలా మొత్తం అంతా కూడా కుక్కర్లో వేసేసుకొని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన ఈ బౌల్లోనే కొంచెం ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని దీన్ని అయితే 7 నుంచి 8 విజిల్స్ వేయించుకుంటే చక్కగా మనకి కుక్ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక 100 ml వరకు ఆయిల్ వేసుకొని ఒక 50 ml వరకు ఘీ వేసుకొని ఇందులోకి ఒక హాఫ్ కిలో ఆనియన్స్ని సన్నగా తరిగి వేసేసుకొని ఇందులో మనం తీసుకున్న మిగిలిన స్పైసెస్ అన్ని ఇందులోకి వేసేసుకొని ఇందులో ఒక 3 టమాటాలు చిన్నగా కట్ చేసి వేసుకొని ఇందులో పచ్చిమిర్చి వేసుకొని కొంచెం అవి దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర శుభ్రంగా కడిగింది, ఒక గుప్పెడు కొత్తిమీర ఇంకా పుదీనా కూడా రెండింటిని వేసేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని దగ్గరగా ఫ్రై చేసుకోవాలంటే ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న చికెన్ అయితే చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వాటర్ని వేరేగా, చికెన్ పీసెస్ని వేరేగా సెపరేట్ చేసుకుందాము. ఇప్పుడు మనం సెపరేట్ చేసిన ఈ చికెన్ పీసెస్ని తీసుకొచ్చి ఈ ఫ్రై చేసిన ఈ డిష్లో వేసుకొని మొత్తం అంతా కూడా ఒక 2 నిమిషాలు అయితే దీన్ని ఇలాగే ఫ్రై చేసుకుందామండి. ఇలా దగ్గరగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్నది కేజీ రైస్ అండి. దాన్ని గ్లాస్ మెజర్మెంట్తో చెప్పాలంటే మనం ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 1.5 గ్లాస్ వాటర్ దీంట్లో వేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం తీసుకునేది క్వాంటిటీకి అందులో హాఫ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుందండి. అలానే దీంట్లో ఒక 2 నిమిషాలు రైస్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకునేలాగా దీన్ని అయితే 2 నిమిషాలు అలా వదిలేసి ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ మెజర్ చేసుకుని వేసుకుందామండి. మనం ఫిల్టర్ చేసి దీన్ని తీసిన ఈ బాయిల్ చేసిన వాటర్ని కూడా ఇందులోనే మిక్స్ చేసేసుకొని అదంతా కూడా మెజర్ చేసుకుని వాటర్ ఇందులో వేసేసుకుందాము. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత నేనైతే తీసుకున్న కేజీ రైస్కి 4 గ్లాసు రైస్ తీసుకున్నానండి. ఆ 4 గ్లాసు అయితే 6 గ్లాస్ ఆఫ్ వాటర్ అయింది నాకు. అదంతా వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే మనం సాల్ట్ టేస్ట్కి సరిపట్టుగా వేసేసుకొని హైలో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే హైలో పెట్టేసుకొని రిమైనింగ్ ఒక 20 మినిట్స్ అయితే మనం ఇలా పైన ఒక డిష్ ఏదైనా పెట్టేసుకొని కింద ఐరన్ ప్యాన్ లాంటిది ఒకటి పెట్టుకొని జస్ట్ ఒక 20 నుంచి 25 మినిట్స్ సిమ్లో పెట్టుకొని అలా వదిలేస్తే మన బిర్యానీ చక్కగా కుక్ అయిపోతుందండి. ఇలాంటి బిర్యానీ వేడివేడిగా నైట్ డిన్నర్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. లైట్గా వెట్నెస్ ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం తీసుకున్న కేజీ రైస్కి 1.5 కేజీ చికెన్ తీసుకున్నాం కాబట్టి ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చక్కగా సింపుల్గా కూడా అయిపోతుందండి. ఇంతేనండి మన బిర్యానీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.